మన తిరుపతిలో బీసీ నాయకుడు ఆల్మిన్ రాజన్న గారు సనాతన ధర్మాన్ని ఎత్తి నెత్తినేసుకొని ముందుకు పోతున్నాను నేననే పవన్ కళ్యాణ్ని ఆయన ఎత్తి ఆయన ఎత్తి హిమాలయ పర్వతాలపైన పెట్టి ఈయన ఆయన గురించి ఒకరితా పుచ్చుకున్నాడు. నేను అడుగుతున్నాను ఆల్మిన్ రాజన్నని, అన్నా, ఎన్నో రోజులుగా ఒక సిద్ధాంతాన్ని నమ్ముకొని ముందుకు పోయే వ్యక్తివి, బీసీలు అంతా అన్యాయం జరుగుతుంది బీసీలు కానీ ముందుకు పోయే వ్యక్తివి నువ్వు. నువ్వంటే అపారమైన గౌరవం, ప్రేమ, అనురాగం ఉంది. కానీ సనాతన ధర్మము, హైందవ ధర్మము, ప్రజల్ని సాటి మనిషిని ప్రేమించే హృదయము అన్నీ కలబోస్తే ఒక భూమన కరుణాకర్ రెడ్డి గారు. కరుణాకర్ రెడ్డి గారు ఎప్పుడో ఎవరినో ఏదో చెప్తా కూడా వేస్తానని చెప్పింది. నేనైతే ముప్పై ఐదేళ్ళుగా ఆయన దగ్గర ఉన్నాను, నేను ఎన్లా నువ్వేమో నిన్నేమో దాన్ని నేను తప్పుపట్ల. కానీ మీరు చెప్తా ఉండే మాటలో కంచి ఐలయ్య గారిని దొరుకొని వచ్చావు. సామాజిక స్మగ్లర్లు వైశ్యులు అనేసి ఆయన ఒక పుస్తకం రాశాడు. దానిపైన ఈ రాష్ట్రం అంతా పెద్ద దుమారం లేసింది, వాళ్ళు వైశ్యులు చేశారు. అప్పుడు నువ్వేమన్నావు, ఈ మాదిరి ఐలయ్య గారు రాసింది కరెక్టే, ఆయన చేసిన పనిని సమర్థించి మన ఊర్లో ర్యాలీ కూడా పెట్టే ఐలయ్యకి సపోర్ట్ చేశాము. ఇప్పుడేమంటాండావు, సనాతన ధర్మంలో బ్రాహ్మణులు, వైశ్యులు, రాజులు అందరూ ఒకటే అంటాండావు. నువ్వు కూడా బ్యాలెన్స్ తప్పి మాట్లాడుతాండావన్నా. దయచేసి ఒకరి ఒకరి ప్రేమని, ఒకరి మీద ఉండే అభిమానాన్ని ఒక వ్యక్తిని కించపరిచే విధంగా మాట్లాడితే అది తప్పు. నేను చెప్తా ఉన్నాను నీకు, హైందవ ధర్మము, ఈ సనాతన ధర్మం గురించి ఓనామాలు కూడా రావు పవన్ కళ్యాణ్కి. నీకేమో నీకొచ్చు, ఎందుకంటే నువ్వు ఆ పుస్తకాలు అవి ఇవి కరుణాకర్ రెడ్డి తర్వాత చదువుతావు కాబట్టి నీకొచ్చు. అంతేగాని నువ్వు పవన్ కళ్యాణ్ ఎత్తి నెత్తినేసుకొని కరుణాకర్ రెడ్డి గారిని అది ఇదని విమర్శి విమర్శించేది ఇది చాలా తప్పు. సాటి మనిషిని ప్రేమించేది తప్పించి ద్వేషించేది తెలీదు. ఆయన గురించి రాజశేఖర్ రెడ్డి, రాజారెడ్డి కానీ నలభై ఐదేళ్లుగా నమ్ముకున్న కుటుంబం కోసం ఒకే విధానంతో ముందుకు పోతుండే వ్యక్తి కరుణాకర్ రెడ్డి నీ మాదిర. కానీ నువ్వు పట్టుకొని కరుణాకర్ రెడ్డి పైన ప్రెస్ మీట్ పెట్టడము ఇది ఎవరన్నా చెప్పితేనో ఇంకోటో నేను చూడలా. ఇప్పుడే ఆల్ ఫ్రెండ్స్ గ్రూప్లో పెట్టారు నీ వీడియోని, దాన్ని చూసి నేను వీడియోని చేస్తా ఉన్నాను. దయచేసి మీరు మీ విధానాల ప్రకారం పోండి. మీరంటే రాజకీయ నాయకులకు ఇంకొకడు తెలియపోవచ్చు. నాలాంటి బీసీలు, ఎస్సీలు ఎస్సీలు మైనార్టీలు నినాదం మాట్లాడే వ్యక్తికి నువ్వంటే ప్రేమ. కానీ కరుణాకర్ రెడ్డి సేమ్ టైం నీ మాదిరే ఈ నాలుగు కులాలను ప్రేమించే వ్యక్తి. నాకు అన్యాయం చేశాడో న్యాయం చేశాడో దాని తర్వాత మాట్లాడుకుందాం. మన ఊర్లో ఒక సమస్య వచ్చినప్పుడు నువ్వు ఏ బయట హైదరాబాద్ నెత్తి నెత్తినేసుకుని నువ్వు మాట్లాడడము నాకైతే ఇది చాలా నచ్చలేదు ఆల్మిన్ రాజన్న. దయచేసి కరుణాకర్ రెడ్డి అన్న మాట ఎత్తద్దన్నా. మన మధ్యలో మనం మనము ఒక ముఖాలు చూసుకునే వాళ్ళము, అలానే ఉంటే బాగుంటుంది అనేది నా అభిప్రాయము. నీకెందుకు ఈ ఇది ఇది చెప్పించారో ఎక్కడ పెట్టారో ఎవరు పెట్టారో తెలియదు, కానీ దయచేసి ఈ మాటలు మానుకో. ఆయన కంటే యోధాన యోధుడు, సాటి మనిషిని ప్రేమించేవాడు ఈ కలియుగంలో ఎక్కడ ఎవడూ లేడు కరుణాకర్ రెడ్డి మాదిరి వ్యక్తి. నేను చెప్తా ఉన్నాను ఒక బీసీ వ్యక్తిగా, బలహీన వర్గాలకు సంబంధించిన వాడిని. దీనికి మీరు దయచేసి ఈ మాటే కరుణాకర్ రెడ్డి గారి మాట మీరు ఎత్తద్దండి. ఎత్తితే ఇంక మీరు ఏడ మాట్లాడుకుందాం అంటే పబ్లిక్గా మనం ఏమన్నా మన ఇద్దరమే మాట్లాడుకుందాం అంటే నేను రెడీ. ఎప్పుడు మాట్లాడుకుందాం? నువ్వు నెత్తినేసుకున్న నాయకుడికి ఏం సిద్ధాంతాలు ఉన్నాయో, నా నాయకుడికి ఏం సిద్ధాంతాలు ఉన్నాయో నేను చెప్తాను, నువ్వు చెప్పు. అప్పుడు ప్రెస్ మూలకంగా తెలుసుకుందాం.
పొద్దు పొద్దున పొద్దు పొడుపు వైతవు, నువ్వు నిద్ర నొదిలి పెన్ను పేపర్ అందుకుంటవు, లోకమంత సుడిగాలై చుట్టి వస్తావు, ఆ కబురులండ మూటగట్టి మోసుకో.